హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాస్తున్న రెండు ప్రధాన పత్రికలు ఈరోజు ఒక వింత ధోరణిని ప్రదర్శించాయి. వింత ధోరణి ఎందుకంటున్నానంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ అధికారులంతా వైసీపీ ఏజెంట్లుగా మారిపోయారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవాలు వేసుకొని పనిచేస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేస్తూ వస్తోంది. తెలుగుదేశం పార్టీ మీడియా అటువంటి సమాచారాన్ని పంప్ చేస్తూ వస్తుంది చాలా కాలంగా. సో తెలుగుదేశం పార్టీ మీడియా చెప్పినట్లుగానే election commission యాక్ట్ చేస్తుంది అంటూ వైసీపీ ఆరోపిస్తోంది. వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి పేర్ని నాని భాషలో చెప్పాలంటే, ఈనాడు ఏం చెప్తే ఈసీ అలా చేస్తుంది అనేది ఆయన విమర్శ. సరే, అధికార పార్టీగా ఉన్న వాళ్ళు తమకు సంబంధించిన ఎస్ ఎస్పీలను మార్చారు కాబట్టి, జిల్లాల ఎస్పీలను మార్చారు కాబట్టి ఇది తమకు వ్యతిరేకమని వాళ్ళు భావిస్తారు కాబట్టి న్యాచురల్గా అటువంటి కామెంట్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ రాజకీయ పార్టీల ఎజెండాల కంటే పేపర్ల ఎజెండాలు డిఫరెంట్గా కనపడుతున్నాయి. వై ఇక్కడ eenadu paper ఈరోజు ప్రధానంగా రాసింది ఏంటి? ఈనాడు పేపర్లో ఈ కొత్త ఎస్పీల నియామకానికి సంబంధించి రాసిన వార్త ఆశ్చర్యం కలిగించింది. వీళ్ళ కొత్త ఎస్పీలు అని రాశారు. ఆ ఎస్పీలను ఒక ఐదుగురు ఎస్పీలని, ఒక ముగ్గురు ఐఏఎస్ అధికారులని తొలగించిన సందర్భంలో ఈసీ ఈడ్చి కొట్టింది అని రాశారు. సో వైసీపీకి అనుకూలంగా ఉంటే election commission ఈడ్చి కొట్టేసింది అని రాశారు. ఈరోజు ఏం రాశారు? కొత్తగా వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని పోస్టింగ్లు ఇస్తే వాళ్ళ గురించి ఏం రాశారు? వీళ్ళ కొత్త ఎస్పీలు, నేను కొన్ని లైన్స్ కూడా చదివిస్తా. సగానికి పైగా వైసీపీకి వీర విధేయులే అంట. అధికార పార్టీ మెప్పు కోసం ప్రతిపక్షాలను అణిచేసిన చరిత్ర వాళ్ళది. అలాంటి వారిని ఏరి కోరి ప్రతిపాదించిన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి వైకాపాకు స్వామి భక్తి ప్రదర్శించడంలో ఏమాత్రం తగ్గని వైనం. ఈ వీడియో నేను మీకు వాళ్ళు రాసిన వార్తను కూడా పక్కన మీకు డిస్ప్లే చేస్తున్నాను. సో ఎవరెవరిపైన వీళ్ళకి అనుమానాలు ఉన్నాయి? ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ ఆఫీసర్లను మార్చిన నేపథ్యంలో మార్చిన ఆఫీసర్లు కూడా వైసీపీ ఫ్లేవర్డ్ వాళ్ళే అని చెప్పడం eenadu paper ఉద్దేశంగా కనపడుతోంది. మణికంఠ అని ఎస్పీ చిత్తూరు, ఈయన వైసీపీ మనిషి అంట. గురు గరుడ్ సుమిత్ అని ఎస్పీ ప్రకాశం కొత్తగా నియమితులు, ఈయన వైసీపీ మనిషి అంట. అరీఫ్ హఫీజ్ అని ఎస్పీ నెల్లూరు, ఈయన వైసీపీ మనిషి అంట. అమిత్ బర్డర్ అని ఎస్పీ అనంతపురం, ఈయన వైసీపీ మనిషి అంట. బిందు మాధవ్ ఎస్పీ పల్నాడు, ఈయన వైసీపీ మనిషి మనిషి అంట. సర్వశ్రేష్ఠ త్రి త్రిపాఠి ఐజీ గుంటూరు, ఈయన వైసీపీ మనిషి అంట. డీకే బాలాజీ కలెక్టర్ కృష్ణా జిల్లా, ఈయన వైసీపీ మనిషి అంట. వినోద్ కుమార్ కలెక్టర్ అనంతపురం, ఈయన వైసీపీ మనిషి అంట. ప్రవీణ్ కుమార్ కలెక్టర్ తిరుపతి, ఈయన వైసీపీ మనిషి అంట. సో ఈ మాట ఈనాడు చెప్తుంది. చెప్పడమే కాదు, తాటికాయ అంత అక్షరాలతో ఈరోజు మొదటి పేజీలో రాసింది. సో ఈనాడు ఇలా రాస్తే ఆంధ్రజ్యోతి మరోలా రాసింది. సో ఆంధ్రజ్యోతి ఈనాడుని తమ పార్టీకి సంబంధించిన అధికారిక పత్రికల్లాగా భావిస్తున్న తెలుగుదేశం పార్టీ క్యాడర్ కన్ఫ్యూజ్లో అవుతుంది. ఏది నమ్మాలి? ఈనాడు రాసింది నమ్మాలా, ఆంధ్రజ్యోతి రాసింది నమ్మాలా అని. ఎందుకు ఆంధ్రజ్యోతికి ఈనాడుకి ఈ స్థాయిలో క్లాష్ ఉందో వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి. ఆంధ్రజ్యోతి ఏం రాసింది? ఈసీ డైరెక్ట్ ఛార్జ్ తీసుకుంది, ప్రమోటీలకు నో ఛాన్స్, ఎన్నికల వేళ సంచలన నిర్ణయం తీసుకుంది.
కృష్ణాకు బాలాజీ, అనంతకు వినోద్ కుమార్, తిరుపతి కలెక్టర్గా ప్రవీణ్ కుమార్, గుంటూరు రేంజ్ ఐజీగా త్రిపాఠి. సో నియామకాల్లో election commission నిక్కచ్చిగా వ్యవహరించింది, ఆంధ్రజ్యోతి ఫస్ట్ పేజీలో రాసింది. రాష్ట్ర సర్వీస్ అధికారులపై వాళ్ళనే తీసుకోవాలని రాజకీయంగా ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ వారిని నియమించం, మేము అనుకున్న వాళ్ళనే నియమిస్తాం అని election commission చాలా స్పష్టంగా చెప్పింది. ఆర్ఆర్ జాబితాలనే పంచాలని చెప్పింది. డైరెక్ట్ అధికారులకే పోస్టింగ్లు ఇచ్చింది. తక్షణమే బాధ్యతలు చేపట్టాలని ఆదేశించింది. వెంటనే ఈ సిఎస్ ఉత్తర్వులు ఇచ్చారు అనేది ఆంధ్రజ్యోతి రాసింది. రాష్ట్ర సర్వీస్ నుంచి పదోన్నతిపై ఐఏఎస్, ఐపీఎస్ హోదా పొందిన అధికారులు వద్దు, యూపీఎస్సీ ద్వారా నేరుగా ఎంపికైన అధికారులే కావాలి. కృష్ణా, తిరుపతి, అనంతపురం జిల్లాల కలెక్టర్లు, గుంటూరు రేంజ్ ఐజీ, ఐదు జిల్లాల ఎస్పీల నియామకంలో ఎన్నికల కమిషన్ పాటించిన విధానం అది. పాలకపక్షమైన వైసీపీకి అనుకూలంగా పనిచేస్తూ ఇటీవల బదిలీకి వేటుకు గురైన ఈ అధికారులకు బదులు కొత్త వారి నియామకానికి election commission సిఫారసు చేసింది. వారు రాత్రి ఎనిమిది గంటల తర్వాత బాధ్యతలు చేపట్టాలని చెప్పింది. వీరి నియామకంపై జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. సో మొత్తంగా ఈ నియామకం చాలా అద్భుతంగా చేసింది అని ఆంధ్రజ్యోతి రాసింది. సో బహుశా తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇద్దరు రెండు రెండు పేపర్లకు రావాల్సిన డైరెక్షను, రెండు పేపర్లకు రావాల్సిన స్క్రిప్ట్ మరి ఒకే స్క్రిప్ట్ కాకుండా డిఫరెంట్ స్క్రిప్ట్లు వచ్చాయో తెలియదు. లేదా రాష్ట్ర ప్రభుత్వం election commission ఏం చేసినా తప్పు పట్టాలనేది పా ఈ పేపర్ల విధానమో తెలియదు. కానీ ఈ రెండు పేపర్లు డిఫరెంట్గా ఈ అధికారుల నియామకానికి సంబంధించి మాట్లాడడం అనేది చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వీళ్ళు మా వాళ్ళ వైసీపీ వాళ్ళ అని, వైసీపీ వాళ్ళు కూడా వీళ్ళు మా వాళ్ళ tdp వాళ్ళ అని లెక్కేసుకోవాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఈ పరిస్థితి తెలుగుదేశం పార్టీ మీడియా అటువంటి పరిస్థితిని కల్పించింది. సో ఇప్పుడు ఎవరు కరెక్ట్ చేసుకుంటారు? అధికారులు సరైన వాళ్ళేననే ఆంధ్రజ్యోతి వాదన కరెక్టా, అధికారులు వైసీపీ వాళ్ళనే ఈనాడు వాదన కరెక్టా? ఈ రెండిట్లో ఏ వాదన కరెక్ట్ అనేది తేల్చుకోలేని తేల్చుకోలేక తలపట్టుకుంటున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీలో కనపడుతోంది.